నేను ఒకటి వాట్సాప్ పంపిస్తే
నైన్టీన్ సెవెంటీ ఇంకా
ట్వెల్వ్ ఫోర్ నైన్టీన్
ఆయన నంబర్ ఉంటే పంపి.
ట్వెల్వ్ ఫోర్.
విధంగా మన జిల్లాలో జిల్లా అధ్యక్షులు మరియు మన స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారు ఎనిమిది తారీఖు రోజు పది తారీఖు రోజున పూడూరులో మేడ్చల్లో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన మండలంలో మన ఉమ్మడి ఘట్కేసర్ గ్రామాలు ఉమ్మడి మండలంలో ఇక్కడ మెంబర్షిప్ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి మన ఇన్ఛార్జి సింగిరెడ్డి వెంకరెడ్డి అన్నగారు, అదేవిధంగా రాసాల నరసింహరావు అన్నగారు, అదేవిధంగా అచ్చిన నరసింహ అన్నగారు మరియు ముఖ్య పెద్దలు రామోజీ అన్నగారు, రాష్ట్ర నాయకులు గుండ్ల ఆంజనేయులు అన్నగారు, అదేవిధంగా స్థానిక మండల అధ్యక్షులు ప్రవీణ్ రావు గారు, సురేష్, స్థానిక మున్సిపల్ అధ్యక్షులు సురేష్ గారు, ప్రధాన కార్యదర్శి గుండ్ల రామతీర్థ గారు, అదేవిధంగా రాజా రమేష్ రాజా రమేష్ గారు, రాష్ట్ర నాయకులు ప్రభంజన్ గౌడ్ మండల ప్రధాన కార్యదర్శి గారు, అదేవిధంగా బసవరాజు గారు రాష్ట్ర ఓబీసీ నాయకులు, అదేవిధంగా పల్లె మధు అన్నగారు, మన ప్రముఖ ఏదైతే మెంబర్షిప్ ఉప ప్రముఖ రాధిక గారు, పల్లె మదన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు, మాజీ బ్యాంక్ వైస్ చైర్మన్ ఎల్మిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మున్సిపల్ ఉపాధ్యక్షులు పడిగం వీరేష్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కార్యకర్త సోదరులకు, పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మనం ఏదైతే భారతదేశంలోనే అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ, ఈరోజు అత్యధికం సభ్యత్వం గల పార్టీ భారతీయ జనతా పార్టీ. అప్పటికే కోటి సభ్యత్వం రెండు కోట్ల వరకు చేరుకున్నది. ఏ రోజైతే మోడీ గారు ఓపెన్ చేసి ఆన్లైన్ లో double eight double zero two zero two four అని నెంబరు ద్వారా ఎవరైనా చేసుకోవచ్చు అని ఓపెన్ చేసిన తెల్లారి రోజు మర్నాడే కోటి, ఈ రోజు వరకు రెండు కోట్ల వరకు మెంబర్షిప్ కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం, ఒక దేశం కోసం, ఒక ధర్మం కోసం భారతదేశాన్ని అలా ఒక మోడీ గారు ఉన్నత స్థాయిలో ప్రపంచంలోనే గర్వించదగ విధంగా పరిపాలన, గత పది సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన ఇచ్చిన గొప్ప వ్యక్తిగా, గొప్ప ఒక రామ మందిరం, ఒక భవ్య మందిరం నిర్మించిన భారతీయ జనతా పార్టీ.
అంతా ఒక దగ్గర కంటే అది వస్తలేదు.
बोलो भारत माता की, भारत माता की। Bharatiya Janata party, Bharatiya Janata party, Narendra Modi. చేసే దమ్ముంది దమ్ముంది చేసే.
ఇగో ఫస్ట్ వైపాల్ వచ్చాక ఫస్ట్ ఈ సోదరుడు అప్పుడే నాలుగేళ్ల కింద అది వేరు, ఇప్పుడు
సభ్యత్వాన్ని చేసి ప్రపంచ రికార్డును కొనసాగించేందుకు మనం అంతా కృషి చేయాలని మన యొక్క జాతీయ పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, వీరంతా కూడా మనకు ఒక టార్గెట్ను నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మనం యాభై లక్షలు మన తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల సభ్యత్వం చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. అది రీచ్ కావాలంటే సుమారుగా మన యొక్క రాష్ట్రంలో ముప్పై ఐదు వేల బూతులు ఉన్నాయి. ముప్పై ఐదు వేల బూతులలో ఒక్కొక్క కార్యకర్త బూత్ అధ్యక్షుడు కానీ, బూత్ అధ్యక్షుడిగా ఉండే సహాయకంగా ఉండే కార్యకర్త కానీ సుమారు యాభై సభ్యత్వం చేయాలి. ఒకరు యాభై ఒకరు యాభై అంటే సుమారుగా ఒక బూత్లో రెండు వందల సభ్యత్వం అయితే మేము మనం అనుకున్న టార్గెట్ ఇంకా ఎక్కువ అవుతుంది. డెబ్బై లక్షల సభ్యత్వం కూడా మనం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనకు మన యొక్క రాష్ట్ర పార్టీ నిర్ణయించినటువంటి ఈ యొక్క డెబ్బై లక్షల యాభై లక్షల సభ్యత్వం కాదు, యాభైకి పైన మనం డెబ్బై కూడా ఈజీగా చేయొచ్చు. ఈ యొక్క ఒక ప్లానింగ్ ప్రకారంగా మన యొక్క సీనియర్ కార్యకర్తలను మనం కులం మతం ఏవి లేకుండా అన్ని అసోసియేషన్లను, కాలనీ అసోసియేషన్లను, కుల సంఘాలను అందరినీ కలుపుకొని, మహిళలతో సహా అందరినీ కలుపుకొని వెళ్తే ఖచ్చితంగా మనము ఈ యొక్క టార్గెట్ను రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనము అన్ని పార్టీల్లా కాదు, ఏదో మభ్యపెట్టి ప్రజలను ప్రజలను మోసం చేసి ఒక మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మనం పార్టీలో చేరండి అని చెప్పడం లేదు. మన పార్టీ మనము మనం ఒక ఏదైతే చెప్తామో అది ఖచ్చితంగా చేస్తామని మనం నిరూపించగలుగుతాం. ఇప్పుడు మనకు మన యొక్క పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు ఉన్నారు. వారి యొక్క అడుగు వారిని వారి ఈ యొక్క ప్రజల అవసరాల దృష్ట్యా ఎంపీ నిధుల నుంచి గ్రామాలకు కానీ మున్సిపాలిటీలకు కానీ మనం అవసరం మేరకు మనం నిధులు మంజూరు చేయించి అభివృద్ధి పనులు కొనసాగిస్తామని చెప్పి మనం సభ్యత్వం చేయించడానికి అవకాశం ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ విధంగా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ,
కార్యకర్తల కృషి, ఆ కృషి ప్రతి కార్యకర్త బూత్ స్థాయి నుంచి ఈరోజు నరేంద్ర మోడీ గారు అక్కడ ఉన్నారంటే కార్యకర్త బూత్ స్థాయిలో కష్టపడబడి ఈరోజు బూత్ స్థాయిలో ప్రతి కార్యకర్త ఒక సవాల్గా తీసుకొని పార్టీ మనకు రెండు వందలు తగ్గకుండా చేయాలని చెప్పింది. మా కార్యకర్తలు ఈరోజు మూడు వందల వరకు చేసే ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్తారని ఆశిస్తూ, అదేవిధంగా మన పెద్దలు వెంకరెడ్డి అన్న గారిని ఈ యొక్క మెంబర్షిప్ గురించి రెండు అమూల్యమైన సందేశాలు ఇవ్వాలని కోరుచున్నాం.
పేరు పేరున సీనియర్ కార్యకర్తలకు అందరికి, సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున, అదే కార్పొరేటర్ మహేష్ నమోదు కార్యక్రమము చేపట్ట చేపట్టడం జరిగిందో అది మన గౌరవ ప్రధానమంత్రి గారు మొన్న ఈ నెల ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా మన మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అధ్యక్షతన మొన్న ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో మన గౌరవ ఎంపీ గారైనటువంటి ఈటల రాజేందర్ గారు మన పదవ తారీఖు నాడు ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు పార్టీ చేపట్టినటువంటి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ చేరడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే మనం వాళ్ళను తలుపు తట్టడమే మన బాధ్యత. అయితే ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తల నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలకు మొన్న దొడ్డిదారిలో వచ్చినటువంటి ప్రభుత్వాన్ని దించాలని ఈరోజు మన ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అయితే కొన్ని కారణాల వల్ల మనం అధికారంలోకి రాలేకపోయినాము. కానీ ఇప్పుడు ఇక ముందు మాత్రం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ
నేను ఒకటి వాట్సాప్ పంపిస్తే ట్వెల్వ్ ఫోర్ నైన్టీన్ నెంబర్ ఉంటే పంపి.
నైన్టీన్ సెవెంటీ ఇంకా Twelve four.